హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈ రోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం గురువారం అండి. టైం వచ్చేసి 8:40 అయితే అవుతుంది. ఈ రోజు నేను న్యూఢిల్లీ నుంచి గురుగాం పంపిస్తున్నాను. కంటైనర్ ద్వారా ఈ కారు హైదరాబాద్ అయితే వస్తుందండి. న్యూఢిల్లీ నుంచి గురుగాం పంపిస్తున్నాను. గురుగాంలో ఇవాళ నైట్ కారు ఎక్కింది. ఇవాళ నైట్ కానీ రేపు నైట్ కానీ ఈ కార్ అయితే బయలుదేరిద్దండి. ఇవాళ 5వ తారీఖు కాబట్టి దాదాపు 15వ తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Ciaz ZDI plus top end variant, fully top end variant అండి. 23,000 తిరిగినటువంటి కారు. 4 రోజుల క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెడితే హైదరాబాద్ కు చెందిన టి సంజీవరెడ్డి సార్ ఫోన్ చేసి ఈ కారును అయితే బుక్ చేసుకోవడం జరిగింది. కొద్దిగా అడ్వాన్స్ పంపారు ఫస్ట్ రోజు, సెకండ్ రోజు ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఈ కారుని నేను యూట్యూబ్ ఛానల్లో 5,60,000 రూపాయలు పెట్టాను. 5,40,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఫస్ట్ ఓనర్ కారు, 2 తాళాలు ఉన్నాయి, స్మార్ట్ సెన్సార్ కీలు, ఒక కీ అన్యూజ్ అండి. అలాగే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 5,40,000 రూపాయలకి అయితే అమ్మటం జరిగింది. ఈ రోజు నేను కంటైనర్ సంబంధించిన వ్యక్తికి అయితే ఈ కారు కీనైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఓకే, ఈ కారు ఇవాళ నుంచి దాదాపుగా 10 రోజుల వ్యవధిలో హైదరాబాద్ లో అయితే ఉంటుందండి. చూడొచ్చు, సింపుల్ గానే చూపిస్తున్నానండి వీడియో, మరీ లెంత్ తీసే అంత ఇదైతే లేదు, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ పెట్టింది. ఇంకోటి ఏంటంటే ఈ కారుకి బ్రేక్ ప్యాడ్స్ కొద్దిగా నార్మల్ గా ఉంటే బ్రేక్ ప్యాడ్స్ కూడా వేపించడం అయితే జరిగిందండి. చూడొచ్చు కారు. ఈ కారు ఓనర్ గారు సంజీవరెడ్డి గారు. సార్ మీరు కూడా వీడియో చూడొచ్చు. ప్రస్తుతానికి ఈ కారుకి ఏం చేపించాల్సింది అయితే లేదు. ఇంజన్ ఆయిల్ చెక్ చేపించా, జనరల్ చెకప్ నా మనీతో అయితే చేపించా సార్. ఆ ఇంజన్ ఆయిల్ చెక్ చేపించా, అలాగే కూలెంట్ ఆయిల్, అలాగే ఆ వైపర్స్ కు వచ్చేటటువంటి వాటర్ కానీ, అలాగే బ్రేక్ ప్యాడ్స్ కానీ, అలాగే మీరు నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టినప్పుడు ఈ బ్రేక్ సంబంధించిన డిస్కులకి రెడ్ లేదు, నేను స్పోర్టివ్ లుక్ రావాలని రెడ్ కలర్ కూడా వేపించడం జరిగింది. 23,000 తిరిగినటువంటి కార్ అండి. రూపాయి కూడా పనిలేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. వీడియోలో కూడా చెప్పా, 2016 కారు 23,000 తిరిగినా సరే 1-2 టచ్ అప్లు అనేది కామన్ గా జరుగుతాయని చెప్పాను. ఈ కారు కూడా అయితే జరిగాయండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది, ఒక్క రూపాయి కూడా పనిలేదు కారుకైతే. పెరల్ వైట్ అండి. భయ్యా గాడి నికాలో జావ్, ఇధర్ దేఖో తోడా పానీ హై ఉధర్ రోడ్ సే జా, ఓకే పానీ హై. ఇదండి ఈ వీడియో. మాట్లాడే ఓపిక కూడా లేదు ప్రస్తుతానికి ఇవాళ, ఎందుకంటే ఇవాళ పొద్దున ఉత్తరప్రదేశ్ వెళ్ళాను కారు తీసుకురావటానికి. టాటా సఫారీ స్ట్రోము 2016 మ్యానుఫ్యాక్చరింగ్ 17 కారు అయితే అమ్మటం జరిగింది. 50,000 6,40,000 6,50,000 ఆ కారు అయితే అమ్మటం అయితే జరిగింది. అది తీసుకురావటానికి యూపీ అయితే వెళ్ళటం అయితే జరిగింది. పొద్దుటాల నుంచి ఏం తినలే, పొద్దున్న టిఫిన్ చేసి వెళ్ళాను. ఇప్పుడు దాదాపుగా 8 గంటలు అయితే అవుతుంది. Okay bye. 8 గంటలు అయితే టైం అవుతుంది. పొద్దున 11ంటికి 10ంటికి తిన్నాను, ఇంతవరకు ఒక ముద్ద కూడా నోట్లో పెట్టుకోలేదు. కళ్ళు తిరుగుతున్నాయి బాగా, ఇక నాకైతే చేత కావట్లేదు. ఈ కారు అయితే ఇవాళ పంపుతున్నాను, రేపు పంపుతాం అనుకున్నాను. కాకపోతే ఇక మళ్ళా రేపు 2 కార్లు నేను కంటైనర్ పంపే ఉన్నాయి.